హలో అండి అందరికీ. సో ఈరోజు వచ్చేది సొరకాయ నువ్వుల పచ్చడి అనమాట. ఆల్రెడీ ఇది నువ్వులు ఏం చేసి వేయించి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, సొరకాయ మా అమ్మాయి కట్ చేయమంటే ఇది చిన్న కట్ చేసింది అనమాట.
పచ్చిమిర్చి, సొరకాయ.
ఇదండి ఆల్రెడీ ఆయిల్ పెట్టుకున్నా. ఇప్పుడు దీన్ని పచ్చిమిర్చి చేద్దాం.
ఓకే.
సో ఇదండి పచ్చిమిర్చి వేయించుకున్న తర్వాత సొరకాయను కొంచెం టమాటా, కొత్తిమీర వేయాలి. ఈరోజు కార్తీక సోమవారం రెండో వారం. మీరందరు పూజ బాగా చేశారనుకుంటున్నాను. ఫాస్టింగ్ ఉండే వాళ్ళు ఉంటారనుకుంటా. ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ ఉండి దేవ గుళ్ళో కానీ ఇంట్లో కానీ దీపం పెట్టిన తర్వాత ఫాస్టింగ్ వదులుతారు. నక్షత్రం వచ్చిన తర్వాత, అంటే సాయంత్రం చుక్కలు వచ్చిన తర్వాత చుక్కలను చూసి ఫాస్టింగ్ వదులుతారు కదా.
సో ఇదండి మా మమ్మీ. అమ్మ
హలో అండి అందరికీ, కార్తీక మాసం రెండో వారం ఈరోజు ఇలాంటి పచ్చడి చేస్తున్నాం ఈవినింగ్కి ఇవన్నీ. సో ఇవన్నీ ఇదండి, ఇవన్నీ పక్కకు తీస్తున్నాను.
పచ్చిమిర్చి అయితే ఎగిపోయింది, తీసేసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు ఇందులో సొరకాయ
సో సొరకాయ అండి,
నేనే చిన్న కట్ చేసా.
ఆల్రెడీ ఏంటంటే సొరకాయ పచ్చికారం వండాను.
కర్రీ
ఇదండి ఆల్రెడీ కర్రీ అయిపోయింది. ఇది
సొరకాయ నువ్వుల పచ్చడి, అది సొరకాయ పచ్చికారం.
దీనికి నువ్వన్నా మాట్లాడి నేనన్నా మాట్లాడదా ఏమో. ఇదండి ఇందులో ఇప్పుడు ఒక టమాటా, కొత్తిమీర వేసుకోవాలి. సో ఇదండి కొంచెం మగ్గే కదా, కొంచెం పసుపు వేస్తున్నా, ప్లస్ టమాటా అండ్ ఒకటే కొంచెం కొత్తిమీర.
ఒక టమాటా అమ్మ,
సో కొంచెం కొత్తిమీర అండి, కొంచెం కాడలు కాడలు వేస్తున్నాను, చిన్న కట్ చేయలేదు. ఇది కొంచెం మగ్గాలి ఇప్పుడు. సో ఇదండి కొంచెం చింతపండు, ఇది మొత్తం మగ్గాలి ఒక టూ మినిట్స్. సో ఇదండి మగ్గిపోయింది మొత్తం. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసేసి చల్లగారిన చల్లారిన తర్వాత మిక్సీ పడదాం. సో ఇదండి చల్లగా అయిపోయాయి కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. సో ఇదండి పచ్చిమిర్చి అండ్ నువ్వులు, ఎల్లుల్లిపాయ అండ్ జీలకర్ర, ఉప్పు. దీన్ని ఒకసారి మిక్సీ పడదాము, తర్వాత సొరకాయ. సో ఇదండి కొంచెం కచ్చపచ్చ అయింది కదా, ఇప్పుడు ఇది వేసేస్తున్నాను, పైకి పెడతాం.
సొరకాయ
సో ఇదండి మిక్సీ పడదాం. సో ఇదండి పచ్చడి అయితే అయిపోయింది. తాలింపు పెట్టట్లేదు, మరీ మెత్తగా చేయలేదు నేను.
పచ్చ పచ్చ.
కచ్చపచ్చ అక్కడక్కడ సొరకాయలు ఉంటే బాగుంటాయి, అందుకని మెత్తగా చేయలేదు. ఇదిగోండి. సో ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుందాం.
ఇప్పుడు దీన్ని.
సో ఇదండి సొరకాయ టమాటా, ఆహా సొరకాయ నువ్వులు టమాటా పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you.